గుంటూరు జిల్లా,మంగళగిరి నియోజకవర్గం, తుళ్ళూరు మండలం, ఐనవోలు గ్రామానికి చెందిన రాము అనే వ్యక్తి నుంచి 320 మద్యం బాటిళ్లను స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అదనపు ఎస్పీ సుప్రజ మాట్లాడుతూ తుళ్ళూరు మండలంలో తమ సిబ్బంది నిందితుడిని చాకచక్యంగా పట్టుకొని వారి వద్ద నుంచి భారీగా మద్యం స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. మరో వ్యక్తి పరారీలో ఉన్నాడని తెలియజేశారు. స్థానికులు కూడా ఇలాంటి సంఘ వ్యతిరేకుల గురించి సమాచారం చెప్పాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని సుప్రజ తెలియజేశారు. ఈ దాడిలో పాల్గొన్న ఎస్ఈబి సిఐ మారయ్య బాబు, సిబ్బందిని ఈ సందర్భంగా ఆమె అభినందించారు.
2022లో తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఉందని తెలిసింది. సో అతని దగ్గర ఈ క్వాంటిటీని మనం సీజ్ చేయడం జరిగింది. టోటల్ వాల్యూ వచ్చేసి మార్కెట్ వాల్యూ ₹1,10,000 worth and 387 bottles NDPL bottles and 22 beer bottles. ఈ టీం ఎవరైతే బాగా పనిచేశారో మరియ బాబు, ఆంతోని, వాళ్ళ స్టాఫ్ అందరినీ కూడా మా సబ్ డైరెక్టర్ గారు రవిప్రకాష్ సార్ అందరినీ అభినందించడం జరిగింది. సో ఇక్కడికి ప్రజలకు కూడా చిన్న విజ్ఞప్తి, మీరు ఇలాంటివి ఏదైనా యాక్టివిటీస్ మీకు దృష్టిలో ఉన్నప్పుడు, మీకు తెలిసినప్పుడు మాకు కొంచెం చిన్న ఇన్పుట్ ఇస్తే మేము ఖచ్చితంగా మీ పేర్లు గోప్యంగా ఉంచి వర్కౌట్ చేస్తాం. మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్లనే మాకు ఏ విషయమైనా తెలుస్తుంది, గట్టిగా చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఇది నూతన సంవత్సర వేడుకల సందర్భంగా తెచ్చిపెట్టారు అమ్మటానికి.
అలా అని కాదు, రెగ్యులర్గా తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారని తెలుస్తూ ఉంది. మనకు ఇన్పుట్స్ ప్రకారం మనం టీం పెట్టుకొని పెట్టడం జరిగింది. రెగ్యులర్గా ఆయన చేస్తూ ఉంటాడు అని అనేది తెలిసింది. మనం ఇంకా సప్లయర్ని రమేష్ని కూడా పట్టుకుంటే ఇంకా కొంచెం ఇన్ డీటెయిల్గా తెలుస్తుంది. దాని మీద కూడా టీమ్స్ పెట్టున్నాం.